నేడు మనమందరం కూడా పునీత అన్నమ్మ జోయాకీముల యొక్క పండుగను మనం కొనియాడుతున్నాం. ఉపోద్ఘాతంలో ఫాదర్ గారు ముందుగానే వాళ్ళ యొక్క జీవిత చరిత్రను గురించి, అన్నమ్మ జోయాకీములు ఏ విధముగా జీవించారనేటువంటి ఆ సంఘటనని మనకు ముందుగానే తెలియపరిచారు. ఇంకొన్ని మాటల్ని మనం ధ్యానం చేద్దాం. మొదటిగా మనము నాకు బైబిల్లో ఈ యొక్క దంపతుల గురించి వింటున్నప్పుడు ఈ వాక్యము నాకు ఈ విధంగా ప్రేరణ కలిగింది. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా ఉంది: ఈనాటికి ప్రభువు నాపై కరుణించెను, ప్రజల మధ్య నా నిందను పోగొట్టెను అని ఆమె పలికెను. ఇది అక్షరాల సత్యం. అన్నమ్మ జోయాకీములు ఇరువురు కూడా పుణ్య దంపతులు. వారు ఎంతో దేవుని యొక్క సన్నిధానంలో ఉంటూ వారు ప్రార్థనా జీవితంలో అయితేనేమి, ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాలలో వారు ఎంతగానో శ్రద్ధ వహిస్తూ జీవించినటువంటి కుటుంబం ఈ యొక్క అన్నమ్మ జోయాకీముల కుటుంబం. వారికి ఉన్నటువంటి ఆదాయంలో మనం ముందుగా విన్నట్టుగా మూడు భాగాలను చేస్తూ మొదటి భాగాన్ని దేవుడికే సమర్పించేవారు, రెండవ భాగాన్ని పేద సాధలకు ఇస్తూ ఉండేవారు, మూడవ భాగాన్ని వారు వారి యొక్క అవసరాలకి ఉపయోగించుకునేటువంటి వారు. ఇంత పుణ్య జీవితం జీవిస్తున్నటువంటి వారికి సంతానం లేదు. అందరూ కూడా ఆ ఆమెను మరి ముఖ్యంగా ఆ జోయాకీమును ఇరువురిని కూడా సంతానం లేదని వాళ్ళని ఎన్నో అవమానాలకు, ఎన్నో ఎన్నో ఇబ్బందులకు వారిని గురి చేస్తున్నటువంటి సమయం. అటువంటి సమయంలో ఆ తల్లి చెప్తుంది, ఈనాటికి ప్రభువు నన్ను కరుణించెను, ప్రజల మధ్య నా నిందను పోగొట్టెనని ఆమె చెప్తుంది. ఏది ఏమైనప్పటికీ ఆనాటి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఆ యెరూషలేము దేవాలయంలోకి వెళ్ళి ఎవరికైతే సంతాన భాగ్యం లేదో వారు ఒక రెండు గొర్రె పిల్లలని అక్కడ బలిగా అర్పించినట్లయితే సంతానం కలుగుతుందని వారి యొక్క ఆచారం. ఆ ఆచారం ప్రకారము జోయాకీము రెండు గొర్రె పిల్లలు తీసుకొని పలు దూరము ఆయన కాలినడకతో నడుస్తూ యెరూషలేము దేవాలయంలోకి అడుగు పెడతాడు. యెరూషలేము దేవాలయంలోకి అడుగు పెట్టిన వెంటనే ఆయన పొద్దు పొద్దుగానే లేచి స్నానం చేసుకొని ఆ గొర్రె పిల్లలు తీసుకొని దేవాలయంలోకి పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చకుడు ఆ గొర్రె పిల్లల్ని ఆయన ఆ బలికి తీసుకోరు, వాటిని తృణీకరిస్తారు. ఎందుకంటే ఆయన యొక్క ఆ వయసుని బట్టి నీకు ఇంత వయసు వచ్చింది, నీకు ఇంకా పిల్లలు లేరా అంటే నువ్వు ఎంత కఠినాత్ముడవో, ఎంత పాపాత్ముడవో, కాబట్టి ఇలాంటి ఆ యొక్క కానుక దేవుడికి నచ్చదు అని చెప్పేసి ఆయన ఆ కానుకల్ని త్రోసిపుస్తారు. ఈ విషయము ఆయన చాలా ఈ విషయాన్ని జరిగిన తర్వాత ఈ జోయాకీం మాత్రము చాలా బాధపడతారు. అరే ఏంటి పరిస్థితి, సాక్షాత్తు దేవుడి దగ్గరికి వస్తే నాకు మంచి జరుగుతుందని ఇన్ని మైళ్ళ దూరం నేను నడుచుకుంటూ వస్తే అదే దేవుని చెంత నన్ను తృణీకరించారు కదా అని చెప్పేసి ఆయన ఎంతో బాధపడుతూ ఇంటికి తిరుగ ప్రయాణం చేస్తారు. ఇంటికి పోవడానికి కూడా ఆయనకు ముఖం ఎక్కదు. ఎందుకంటే ఇంటికి పోయిన తర్వాత ఇదిగో ఇలాంటి పరిస్థితి నాకు ఎదుర్కొంది అని వాళ్ళ భార్యతో చెప్పినప్పుడు వాళ్ళ భార్య ఏ విధంగా రియాక్ట్ అవుతుందో అనేటువంటి ఉద్దేశంతో ఆయన తన స్నేహితుల దగ్గరికే, గొర్రెల కాపర్లుగా ఉంటున్నారు కాబట్టి గొర్రెలు కాసుకునే దగ్గరికే వెళ్ళి అక్కడే ఉండిపోతారు. ఈ యొక్క అవమానాన్ని ఆయన భరాయించలేక కొన్ని సందర్భాల్లో ఆయన సరిగా అన్నం కూడా తినక వారి యొక్క సతీమణి భార్యామణి ఆమె ఏం చేస్తుందంటే, అన్నమ్మ గారు తన భర్త క్షేమం కోసం ఆమె అహర్నిశలు ప్రార్థన చేస్తుంది.
ఇంటి దగ్గర వెళ్ళిపోతాడట.
ఇదిగో నా భర్త ఈ యొక్క దేవాలయానికి వెళ్ళింటారు, అక్కడ ఆ యొక్క బలులు అర్పించింటారు, నాకు సంతాన ప్రాప్తి దొరుకుతుంది అని చెప్పేసి ఆమె ఎంతగానో ఆయన మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సమయం. కానీ దురదృష్టం ఏంటంటే వారి యొక్క ఆ యొక్క జాడ కూడా తెలియదు. ఇంతకు నా భర్త దేవాలయానికి వెళ్ళాడా వెళ్ళలేదా, ఆ మార్గ మధ్యంలో ఎవరైనా దొంగలు, ఆ కాలంలో మనం చూస్తాము, ఆ మనం ఒక ఒక ఉపమానం ఉపమానంలో కూడా చూస్తాం. యెరూషలేమును పోయే సమయంలో మంచి సమరయుడి యొక్క ఆ ఉపమానం చూస్తే అక్కడ దొంగల బెడత ఎక్కువగా ఉందని, దొంగలు బాగా ఆ దారిని పోయేటువంటి ఆ ధనికులందరినీ కూడా కొట్టి చంపేసేటువంటి వారు, అక్కడ ఉన్నటువంటి సొమ్మును లాక్కొని పోయేటువంటి వారని. కాబట్టి ఇలాంటి పరిస్థితి మా ఆయన కూడా జరిగిందేమో అని చెప్పేసి ఆమె ఎంతో మదన పడుతుంది, బాధపడుతుంది. అటువంటి సమయంలో ఆమె ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు ఒక తల్లి పక్షి తన యొక్క పిల్ల పక్షితో చిన్న పక్షికి అన్నం తినిపించటము, అది ఆమె ఆ యొక్క సన్నివేశాన్ని ఈ యొక్క అన్నమ్మ గారు చూస్తారట. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆ సన్నివేశాన్ని చూసి ఆమె ఎంతో సంతోషిస్తుంది. దేవుని యొక్క సృష్టి చాలా అందమైంది, దేవుడు ఈ యొక్క సంతాన భాగ్యాన్ని పక్షులకు సహితం ఇచ్చాడు, కానీ నాకెందుకు ఇవ్వలేదని చెప్పేసి ఆమె ఎక్కువగా బాధపడుతుంది. బాధపడుతూ దేవుణ్ణి ఇంకా కన్నీటి ప్రార్థన చేస్తుంది. కన్నీటి ప్రార్థనలో అడుగుతుంది, ఇదిగో నేను మీకు ఏం మోసం చేశాము, ఎన్నో సంవత్సరాల నుండి నేను నిన్ను పూజిస్తున్నాను కదా, మరి నాకెందుకు ఇలా జరుగుతుంది, నేను ఎప్పుడు కూడా అహర్నిశలు నేను దేవాలయంలోనే పనిచేస్తున్నాను కదా అని చెప్పేసి ఆ విధముగా వెక్కి వెక్కి ప్రార్థన చేయటము. ఆ ప్రార్థనలో దేవుడు ఆమెకు గాబ్రి ఆ దేవుడు దేవదూతను పంపించి ఆమె యొక్క ప్రార్థన ఆలకించటం మనం చూస్తున్నాం. చరిత్రలో మనము ఈ విధంగా ఈ యొక్క దేవదూత అక్కడికి వచ్చి అప్పుడు చెప్తుంది, ఏమని చెప్తుందంటే, ఇదిగో నీవు నీ భర్త ఇరువురు కూడా ఆ యెరూషలేము యొక్క ముఖద్వారం దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు కలుసుకొని మోకరించి ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా మీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పేసి ఆ యొక్క దివ్యవాణి అంటే ఆ యొక్క దేవదూత చెప్పడం జరుగుతుంది. ఆ విధముగా ఒక దేవదూత అన్నమ్మ గారికి, ఇంకొక దేవదూత ఈ యొక్క జోయాకీము గారికి ఇద్దరికి కూడా చెప్పి మీ ఇరువురు కూడా అక్కడ కలుసుకోండి అని చెప్పి చెప్పినప్పుడు ఆ విధంగా వారు కలవటం, వారికి ఒక అందమైనటువంటి గారాల పట్టి మరియ తల్లి వారికి జన్మించడం మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పలు సందర్భాల్లో మనం చూస్తున్నాం, దేవుడు పునీతుల విషయంలో అయితేనేమి, ప్రవక్తల విషయంలో అయితేనేమి ఆయన చెప్తున్నాడు, ఇదిగో నిన్ను నేను మాతృ గర్భమున రూపొందక మునుపే నేను నిన్ను ఎన్నుకున్నాను, నిన్ను పవిత్రపరిచాను, నీవు ప్రవక్తగా ఉండబోతున్నావు అని చెప్పేసి కొన్ని వాక్యాలను మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇదిగో మరియ తల్లి గర్భాన లోకరక్షకుడు ఉదయించబోతున్నాడు కాబట్టే మరియ తల్లిని కని విని ఎరుగని విధముగా అద్భుత రీతిలో పవిత్రాత్మ ప్రేరణ ద్వారా ఈ మరియ తల్లి వృద్ధాప్యంలో అసలే పిల్లలే పుట్టరనేటువంటి అటువంటి సమయంలో పవిత్రాత్మ ప్రేరణ ద్వారా మరియ తల్లి వారికి జన్మించడం మనం చూస్తున్నాం. సువిశేష పట్టణంలో మనం చూసాం, ఒక విత్తువాడు విత్తనాలను చల్లుతున్నాడు, పొలంలో విత్తనాలను చల్లుతున్నాడు. ఆ విత్తనాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి? బండ పైన, ముళ్ళ పొదల్లో, సారవంతమైన నేల నేల. ఆ మొదటిగా ఆ విత్తనాలు చల్లినప్పుడు త్రోవ పక్కన పడ్డాయి. త్రోవ పక్కన పడితే ఏమవుతుంది? అక్కడ మనుషులు ఆ యొక్క పొలంలో ఆ గెనములు ఏమంటారా గెనమంటారా ఆ గెనముల పైన పడ్డాయంట. దానిలో తిరుగుతూ ఉంటారు మనుషులు, నడుస్తూ ఉంటారు. లేదా కొన్నిసార్లు వాహనాలు ఎద్దుల బండ్లు కూడా పోతుంటాయి చిన్న చిన్న వాడి రోడ్లలో. అలా చల్లినప్పుడు ఆ విత్తనాలు ఆడ పడితే అది ఎక్కువగా బ్రతకడానికి ఆస్కారం లేదు. మనం గమనించాల్సింది ఏంటంటే అక్కడ విత్తనం పడినా కూడా అది మొలకెత్తుతుంది. మొలకెత్తిన వెంటనే ఏం జరుగుతుంది? పక్షులు వచ్చి వాటిని తినివేస్తున్నాయి. ఈరోజు మనం కూడా దేవుని సన్నిధానంలో ఉండాలని ఆశపడతాం, కానీ పక్షి వలె ఇమ్మీడియట్ గా ఆ పక్షి ఏ విధంగా అయితే ఆ విత్తనాన్ని తినేసిపోతుందో, లేదా అది మనుషుల చేత త్రొక్కివేయబడుతుందో, లేదా వాహనాల చేత అది త్రొక్కివేయబడుతుందో, ఆ విధముగా దేవుని వాక్యము మనం వినాలని ఆశపడేటువంటి సమయంలో మనల్ని అలా పక్షి వలె ఎవరు త్రొక్కివేస్తారు? ఎవరు త్రొక్కివేస్తారంటే యాకోబు గ్రంథము ఒకటవ అధ్యాయము అక్కడ పద్నాలుగు పదహైదు వచనాలు మనం చూస్తే, తన దుష్ట వాంఛలచే తానే ఆకర్షింపబడి చిక్కు చిక్కుబడినప్పుడు మానవుడు శోధింపబడును. అప్పుడు ఆ దుష్ట వాంఛ పండి పాపము జనించును, పాపము పరిపక్వమై మృత్యువుకు కారణమగును అని. అంటే మనము దేవాలయంలో పోవాలని, లేదా దేవుని వాక్యం వినాలని, లేదా దేవుని వాక్యానికి అనుగుణంగా జీవించాలనేటువంటి ప్రయత్నం మనలో ఉంటే పక్షి వలె సైతానుడు మనలో ఒక నెగటివ్ వైబ్రేషన్స్ ని క్రియేట్ చేస్తారు. ఆ ఏం పోతావులే, చాలా టైం ఉందిలే, నిదానంగా పోదాంలే. సైతానుడు మనల్ని నీ యొక్క మనసు అంతా కూడా దేవుని వైపు నడిపిస్తున్నప్పుడు సైతానుడు చాలా సింపుల్ గా నిన్నేం చేస్తాడంటే, ఇంకొంచెం ఇంకొంచెం సేపు తర్వాత వెళ్దాము, ఇప్పుడే పోవాల్సిన అవసరం లేదు, ఏం నేనే ముందు పోవాలా, ఇలాంటి ఆలోచన మనకు కలుగు చేస్తారు. కాబట్టి చూద్దాంలే, చదువుదాంలే, చేద్దాంలే అనేటువంటి ఇలాంటి తప్పుడు దుష్ట ఆలోచన ద్వారా ఇక ఎప్పుడు మనం ముందు పోలేము గుడికి, ఎప్పుడు మనము బైబిల్ చదవలేము. మనం ఏదైనా ఒక మంచి కార్యం చేయాలని చేయాలనుకున్నప్పుడు ఏం నువ్వు తప్ప ఇంకెవరు లేరా గుళ్ళో, ఎంత ఇన్ని కుటుంబాలు ఉన్నాయి కదా, నువ్వే పోయి చేయాలా అని ఎవరైనా ఒక ఉచిత సలహా ఇచ్చాడు అనుకో, ఇంకా అంతే, ఆ పని ఇంకా పోయినట్టే. కాబట్టి ఈరోజు ఈ యొక్క విత్తనం అంటే బైబిల్ వాక్యం, బైబిల్ వాక్యము మన హృదయంలో నాటబడాలి. మన హృదయంలో నాటబడాలని మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇలాంటి చెడు ఆలోచనలు మనలో నుంచే వస్తాయి. మనలో నుంచే వచ్చినప్పుడు మనము ఆ దేవుని వాక్యము మన హృదయంలో అది నిలుపుకోవాలని ఆశపడ్డా కూడా అది మొలకెత్తే అవకాశము మనలో ఉన్నటువంటి ఆ దుష్ట ఆలోచన ద్వారా అది మొలకెత్తదు. అక్కడే మనము ఆ విత్తనాన్ని బరి చేస్తున్నాం, నాశనం చేస్తున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మొదటి త్రోవలో పడిన విత్తనము అది సైతానుడు వచ్చి ఆ విధముగా పక్షి వల్లే వచ్చి ఎగరేసుకొని పోతాడు. ఈరోజు మనలో సైతానుడు మనలో ఉన్నటువంటి చెడు ఆలోచన ద్వారా, మనలో ఉన్నటువంటి చెడు వ్యసనాల ద్వారా, మనలో ఉన్నటువంటి చెడు ప్రవర్తన ద్వారా దేవుడు మనలో ఆ క్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని ప్రజ్వలింపజేయలేకపోతున్నాడు. ఈ సత్యాన్ని మనమందరం కూడా గుర్తించాలి. ఇక రెండవదిగా అక్కడ మనం చూస్తాం, రెండవ నేల. ఏం నేల అది? రాతి నేల అంట. పొలంలో రాళ్ళు ఎందుకుంటాయి? రాళ్ళు ఎందుకుంటాయంటే మనము నీళ్లు కట్టినప్పుడు ఆ నీళ్లు ఎక్కువ ఓవర్ఫ్లో అయినప్పుడు అది తెగిపోకుండా ఉండడం కోసము అక్కడక్కడ కొన్ని రాళ్ళు పెడతాం. కాబట్టి ఎందుకు అది కూడా ఒక మంచి కోసమే పెడతాం. కానీ ఈ విత్తనాలు ఈ యొక్క ఎవరు ఆ విత్తనం చల్లేటువంటి ఆ యజమాని ఆ విత్తనాలు చల్లినప్పుడు ఈ రాళ్ళు అక్కడ రాతి నేలపై కూడా పడుతున్నాయి. అక్కడ మనం గమనించాల్సిందంటే ఆ రాతి నేల కూడా ఆ యొక్క విత్తనాలను పెరగడానికి అది సహకరిస్తుంది. కరుడు ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ రాతి నేల అంటే బ్యాడ్ ఫ్రెండ్షిప్.
మనకు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మనం ఏ మంచి పని చేస్తున్నా మనకు అడ్డు పెడుతుంటారు. ఏ ఏమొద్దులే అవసరమా అన్నట్టుగా మనకు ప్రతి ఒక్కరు కూడా గుడికి పోతుందంటే ఈరోజు మంచి క్రికెట్ మ్యాచ్ ఉంది, ఈరోజు అవసరం లేదు, లేదా మంచి మూవీ ఉంది మనం మూవీకి పోదాం, అట్లా ఏదో ఒక విధంగా ఈ యొక్క స్నేహితులు మనల్ని అడ్డుపడుతుంటారు. లేదా మంచి సీరియల్ ఉంది అప్పుడే ఎందుకు పోవాలన్నట్టుగా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, రాతి నేల మీద పడినటువంటి విత్తనము మొలకెత్తుతుంది, కానీ అది ఎక్కువగా జీవించదు, అది వెంటనే మాడిపోతుంది, ఆ వేరు కూడా లోపలికి కూడా పోదనమాట. ఆ విధంగానే మనము ఎంతగా మంచి జీవితం జీవించాలన్నా కూడా ఈ యొక్క బ్యాడ్ ఫ్రెండ్షిప్ ద్వారా మనము దేవుని యొక్క ప్రేమలో సేవలో మనం ఎక్కువ కాలం ఉండలేము. అందుకే కీర్తనకారుడు మొదటి కీర్తనలో మనం చూస్తాం. మొదటి కీర్తన ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం చూస్తే, దుష్టుల సలహాలను పాటింపని వాడు, దుర్మార్గుల దుష్కార్యములలో పాల్గొనని వాడు, ప్రభువును వేలాకోలం చేయు వారితో చేయి కలపని వాడు ఆయన నరుడు ధన్యుడు అంటున్నాడు. ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే, ఈడంతా ఏం చెప్తున్నారు? దుష్టులతో చేయి కలపని వాడు, దుష్కార్యములలో చేయి కలపని వాడు, వాళ్ళ సలహాలను పాటించని వాడు, అలాంటి వాళ్ళు ధన్యులు అంట. అంటే మంచి ఫ్రెండ్స్ తో చేయి కలిపితే నువ్వు ధన్యుడిగా ఉండబోతున్నావు. ఆ వాక్యాన్ని మనం కొంచెం ఆపోజిట్ చదవండి. దుష్టుల సలహాలను పాటించువాడు, దుష్కార్యం చేయువాడు, లేదా ప్రభువుని వేలాకోలం చేయవాడు ఏమైతే వాడు బ్రతుకు? ఆ విత్తనాలు ఏ విధంగా అయితే నా మాడిపోయినాయో వాళ్ళ జీవితం కూడా అలాగే అయిపోతుంది, నాశనం అయిపోతుంది. అంటే ఎవరైతే దేవుని వేలాకోలం చేస్తూ దైవ భయం లేకుండా, ప్రార్థనా జీవితం లేకుండా ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళు ధన్యులు కాదు కానీ దరిద్రులుగానే ఉండిపోతున్నారు. పరిశుద్ధ గ్రంథం పలుకుతుంది, నీవు వాక్యానికి అనుగుణంగా జీవిస్తున్నావా అయితే నువ్వు ధన్యుడిగా ఉండబోతున్నావు. నువ్వు వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నావా, ప్రభు పట్ల భయభక్తి లేకుండా ఉన్నావా అయితే నీ జీవితం దరిద్రంగానే ఉండిపోతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యం అనేటువంటి విత్తనాన్ని నీ యొక్క బ్యాడ్ ఫ్రెండ్షిప్ ద్వారా నువ్వు దరిద్రుగా దరిద్రుడిగానే ఉండిపోవాలనుకుంటున్నావా లేదా ధన్యుడిగా జీవించాలనుకుంటున్నావా? ఈరోజు వాక్యం చదువుతున్నాం. అక్కడ రెండవ వచనంలో, అతడు ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణం చేయుచు రేయింబవలు మననం చేయువాడు. వాడు ఏ విధంగా ఉంటాడంట? ఏటు ఒడ్డున నాటబడినటువంటి చెట్టు వలె ఆయన కలకాలం జీవిస్తాడట. కాబట్టి ఈరోజు వాక్యం అనేటువంటి విత్తనాన్ని మనము మన హృదయంలో నాటబడాలి. ఇక్కడ వాక్యం అనేటువంటి విత్తనం అంటే ఏంటి? వాక్యం మనకేం చెప్తుంది? ఒకరొకరు ప్రేమ కలిగి జీవించండి అంట. అంటే మనము వాక్యం విన్న తర్వాత ఆ విత్తనము అది పెరిగి పెద్దదైందంటే ఎట్లా మనకు అర్థమవుతుందంటే ప్రేమ కలిగి జీవించాలి.
క్షమాపణ కలిగి జీవించాలి, ఓర్పు కలిగి జీవించాలి, సహనం కలిగి జీవించాలి, ఒకరి పట్ల ఒకరు ఆ సహాయం చేసుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అదే వాక్యము ఫలించడం అంటే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క రెండవ నేల అదేంటంటే అది రాతి నేల. కొన్నిసార్లు అంటుంటారు, వీడు అందరికీ సావు వచ్చింది, వీడికి మాత్రం సావు రాలేదంటాం. ఎందుకంటారు? కరడు కట్టిపోయింటారు, వాడికి దైవ భయం ఉండదు, గురువులు అంటే రెస్పెక్ట్ ఉండదు, అమ్మగారులు అంటే రెస్పెక్ట్ ఉండదు, పెద్దలంటే భయం ఉండదు. అలాంటి వాళ్ళని ఏమంటాము? వీడు చస్తే బాగుండు అంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో అలాంటి బ్యాడ్ ఫ్రెండ్షిప్ అంటే అది ఒకటే, సైతానుకు ఎవరైతే దగ్గర అవుతుంటారో, దేవుణ్ణి ఎవరైతే దూరం పెట్టుకొని జీవిస్తుంటారో, ప్రార్థన జీవితానికి లేదా గుడికి అట్లా దూరంగా బ్రతుకుతుంటారో అలాంటి వారు ఈ కోవకు చెందిన వాళ్ళు అవుతారు. కూడా ఈ యొక్క రెండవ రకానికి చెందినటువంటి వ్యక్తులు కాకుండా మనము మంచి వారితో మనము స్నేహభావం కలిగి ఉండాలి. అది ప్రభువుతో స్నేహం కలిగి ఉండాలి, లేదా మరియ తల్లితో, లేదా దైవికమైనటువంటి ప్రజలతో మనము స్నేహం కలిగి ఉండాలి. అందుకే ఈనాటి రెండవ పట్టణం ఏం చెప్తుంది? మనమందరం కూడా సాత్వికముగాను, మనమందరం కూడా పవిత్రులుగాను, ప్రేమ కలిగి, ఒకరొకరు దయ కలిగి జీవించాలని చెప్పేసి ప్రభు ఈనాటి రెండవ పట్టణంలో మనందరికి కూడా సెలవిస్తున్నాడు. ఇక మూడవ మూడవ నేలను మనం గమనించినట్లయితే అక్కడ ముళ్ళ పొద అనేటువంటి ఒక ఆ నేల ఉంది, ముళ్ళ పొదలు. అక్కడ మనం వాక్యంలో చూస్తాం ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ముళ్ళ పొదలు అంటే ఏంటంటే ఆ ప్రాపంచిక వ్యామోహములు అనేటువంటి ఆ వాక్యాన్ని కూడా ఆ సందర్భంలో మనం వింటున్నాం. అంటే మనము ఈ లోకంలోనే ఉంటున్నాం, కానీ ఈ లోకంలో ఉన్నటువంటి ఆ అలవాట్లను మనం చేసుకోకూడదని ప్రభు చెప్తున్నాడు. లోకమంతా కూడా మనల్ని ఏం చెప్తుంది? బాగా మంచి బట్ట కట్టాలి, మంచిగా డబ్బు సంపాదించాలి, మంచిగా మోసం చేసి కూడా డబ్బు సంపాదించాలి, అంటే కష్టపడకుండానే మనము బాగా పెద్ద గొప్పవాళ్ళం అయిపోవాలని చెప్తుంది లోకం. కానీ దేవుడు ఏం చెప్తాడు? కష్టపడరా బాబు, నువ్వు పని చేస్తేనే నువ్వు గొప్పవాడు అవుతావు, నీతిమంతుడిగా ఉండు, నీతివంతమైన జీవితం జీవించు, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడని దేవుడు చెప్పే మాట. కానీ లోకం చెప్పే మాట ఏంటంటే ఇలా నీతిగా బతికితే నీకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు, కాబట్టి మనము స్వార్థం అనేది ఉండాలని చెప్పేసి లోకం చెప్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క మూడో రకమైనటువంటి వ్యక్తులు ఇక్కడ ఎవరంటే ఎవరైతే నీతిగా జీవిస్తూ నీతిగా జీవిస్తుంటారు అలాంటి వారిని ఈ లోకం ఏం చేస్తుందంటే, అరే అందరూ బాగుపడుతున్నారు, నేను మంచిగా ప్రార్థన చేసుకున్నాను, నేను మంచిగా ఇతరులకు సాయం చేస్తున్నాను, నేను మాత్రమే బాగుపడట్లేదే, కాబట్టి నేను అలా ఉండకూడదు, లోకం ఎట్టుందో నేను కూడా అట్టే బ్రతకాలి, అప్పుడే నాకు కూడా ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది అని చెప్పేసి అలా మనము మంచి వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళుగా మారిపోతున్నారు లోకాన్ని బట్టి.
ఇక మనం గమనించాలి. ఇక కొన్నిసార్లు అక్కడ ఆ విత్తనం అంట అది త్రొక్కువేయబడుతుంది. ఎందుకు? ముళ్ళ పొదల వల్ల. ముళ్ళు ఎక్కువగా పెద్దదిగా మానుగా అయిపోతుంది కాబట్టి ఈ చిన్న మొక్కలు అవి తొక్కివేయబడ అణిచివేయబడుతున్నాయి. ఇక్కడ ఎవరు ఎవరి ద్వారా అణిచివేయబడతారు? ఎవరి ద్వారా అంటే మన యొక్క ఆర్థిక పరిస్థితుల ద్వారా, కొన్నిసార్లు పేదరికం ద్వారా, కొన్నిసార్లు మనము ఆ అనారోగ్యం ద్వారా, వ్యాధి బాధల ద్వారా మనము అలా అణిచివేయబడతాం. మనకేదన్నా అనారోగ్యంగా ఉందనుకో, అప్పుడు మనం ఏం చేస్తాం? కొంతమంది అయితే ఇంకా దేవుడి మీద ప్రేమ ఎక్కువ అవుతుంది. అనారోగ్యం వచ్చినప్పుడు అమ్మ దేవుడా నువ్వే నాకు మంచి ఆరోగ్యం చేయాలి ఇవ్వాలని చెప్పేసి మరి తల్లి కాడికో, లేకపోతే బాలాజీ కాడికో, లేకపోతే ఇంకా అంతోని వారి కాడికో ఇట్లా పోయి ప్రార్థన చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, ఏ ఆ గుడికి ఎన్నిసార్లు పోయినా కూడా నాకేం మంచి జరగలేదు, ఎందుకు పోవాలి నేను? కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అన్నమ్మ జోయాకీముల విషయంలో కూడా అందరు కూడా వాళ్ళని హేళన హేళనగా మాట్లాడారు, అవమానించారు. కానీ వారు ఏనాడు కూడా ఆ లోకం చెప్పినటువంటి మాటల్ని వాళ్ళు వినలేదు. వారు ఎల్లప్పుడూ కూడా దేవుని మీద నమ్మకాన్ని ఉంచారు. దేవుడు మాకు మంచి చేస్తాడు, నా దేవుడు మమ్మల్ని మోసం చేయడు, అన్యాయం చేయడు, నా దేవుడు నాకు నా ప్రార్థన ఆలకిస్తారని చెప్పేసి ఆ అన్నమ్మ గారైతేనేమి జోయాకీం గారైతేనే ఇద్దరు కూడా వారు ప్రార్థన చేశారు. తద్వారా వారు ఈరోజు ఎక్కువగా వారిని పునీతులుగా, గొప్ప పునీతులుగా మనమందరం కూడా కొనియాడుతున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కోవలో మనం చూస్తాం, యోబు గ్రంథంలో మనం చూస్తే రెండవ అధ్యాయము అక్కడ ఏడవ వచనం నుంచి మనం గమనించినట్లయితే అక్కడ ఏడవ వచనంలో ఈ విధంగా ఒక మాట చెప్పబడుతుంది. యోబు శరీరమునంతటిని యోబు శరీరము నన్నెత్తి వరకు వ్రణములతో నిండెను నింపెను అని. అంటే అక్కడ ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆయన కోట్లాను కోట్ల ఆస్తిపరుడు, ఎంతో సంతానం కలిగినటువంటి వాడు, గొప్ప ధనికుడు. బైబిల్లో కల్లా గొప్ప ధనికుడు ఎవరంటే యోబునే. అటువంటి గొప్ప ధనికుడు పరిస్థితి ఏమవుతుంది? ఆస్తిపాస్తులు అన్ని పోయాయి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంతానం కోల్పోయారు. తన యొక్క చివరికి తన శరీరం అంతా కూడా వ్రణములతో కురుపులతో నిండి ఉంది. కానీ అంతగా ఆయనకు అన్ని కష్టాలు వచ్చినా కూడా ఆయన మాత్రము ఏ మాత్రము దేవుని మీద ఆ నమ్మకాన్ని కోల్పోలేదు. విత్తనము ఏ విధముగా అయితే ఆ ముళ్ళ పొదల వల్లే అణగదొక్కబడిందో ఆ విధంగా ఈయన జీవితంలో అనేకమైనటువంటి ముళ్ళులు, అనేకమైనటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఇవన్నీ కూడా ఎదుర్కొన్నారు. కానీ ఆయన మాత్రము ధైర్యంగా ప్రభు పైన విశ్వాసం ఉంచారు. అక్కడే మనం చూస్తాం ఆ రెండవ అధ్యాయంలోనే తన భార్య ఆయన ఏమంటుంది, చీకొడుతుంది. తన భార్య చెప్తుంది, అతని భార్య నీ నీవింకను దోషరహితుడుగానే ఉన్నావు కదా, ఇప్పుడు దేవుని శపించి మరణింపుము అంటుంది. నువ్వు సావు ఎక్కడన్నా పోయి, నువ్వెందుకు ఇంకా దేవుని మీద అంతగా నమ్ముతున్నా?
నీకు సమస్తాన్ని కోల్పోయినావు కదా, అలాంటప్పుడు ఇంకా నువ్వు ఎందుకు, నీ దేవుడు నీకు ఏం మేలు చేస్తున్నాడని తన సొంత కట్టుకున్న భార్యనే ఆయన్ని నిందిస్తుంది. అయినప్పటికీ ఆయన అంటున్నాడు, ఆయన ఒక ఒక మంచి మాట అంటాడు, నీవు ఒట్టి తెలివి తక్కువ స్త్రీ వలె మాట్లాడుచున్నావు. దేవుడు మనకు శుభములు దయచేసినప్పుడు స్వీకరించితిమి, కీడులను పంపినప్పుడు మాత్రము స్వీకరింపవలదా అని అడుగుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఇలాంటి సమయంలోనే దేవుని మీద ఆ నమ్మకాన్ని ఉంచు ఉంచి మనం జీవించాలి, దేవుని మీద ఆధారపడి జీవించాలి. ఈ విధంగా మనం చూస్తాం యోబు గ్రంథంలో ఇంకా తన స్నేహితులు కూడా ఆయన నుంచి కొడతారు. అయినప్పటికీ ఆయన ఏమాత్రము విశ్వాసాన్ని, ప్రభు పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని కోల్పోలేదు. ఈరోజు ఆ విధముగా మనం కూడా ఈ యొక్క ఆ మూడవ రకమైనటువంటి నేల అదేంటంటే కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు, రోగాలు, ఇలాంటి అవన్నీ కూడా మనకు ఎదురైనప్పుడు మన విశ్వాసాన్ని కోల్పోవద్దు అనేదే ఈరోజు పరిశుద్ధ గ్రంథం మనందరూ కూడా సెలవిస్తుంది. ఇక చివరిగా ఆ సారవంతమైనటువంటి నేల, సారవంతమైనటువంటి నేల అక్కడ మనం చూస్తే అక్కడ ఏం పలుకుతుంది? అక్కడ వాక్యం ఏం చెప్తుంది? నూరంతలుగా అక్కడ ఆ విత్తనాలు ఫలిస్తున్నాయట. నూరంతలుగా ఫలించాలంటే ఆ నేల కూడా చాలా శ్రే ఆ నేలను కూడా చాలా పదును పెట్టాలి. ఆ అది సారవంతంగా నేలగా మారాలంటే మొదట ఏం చేయాలి? నేలలో ఆ నేల పైన ఉన్నటువంటి కంప చెట్లు కానీ ముళ్ళ పొదలు కానీ అవన్నీ తీసివేయాలి. తర్వాత దానిని దున్నాలి, తర్వాత దానికి నీరు పట్టాలి, తర్వాత దానికి ఆ ఎరువులు పోయాలి. అట్లా అలా ఎన్నో కఠినమైనటువంటి ఆ శ్రమలకు ఆ నేల నోచుకుంది. అప్పుడే అది సారవంతమైనటువంటి నేలగా అది గుర్తించబడుతుంది. మనం కూడా సారవంతమైన నేలగా మారాలంటే మనము ఆ దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా జీవించాలి. దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా జీవించేటువంటి ప్రయత్నంలో నేను మొదటి నుండి ఇప్పటి వరకు చెప్పినటువంటి ఇలాంటి కష్టాలు ఎన్నో మనకు ఎదురవుతూనే ఉంటాయి. అందులోనే ఈ యొక్క అన్నమ్మ, జోయాకీమురు ఈ ఇరువురు కూడా ఈ సారవంతమైనటువంటి నేలలో పడ్డారు. వారిని దేవుడు నూరంతలుగా దీవిస్తున్నాడు. వారి యొక్క పుణ్య జీవితం ద్వారానే ఈరోజు మరియ తల్లి ఈ లోకానికి వచ్చింది. మరియ తల్లి ద్వారా దేవుడు మనలందరినీ కూడా ఈ లోకానికి ఆ క్రీస్తు ప్రభువుని, లోకరక్షకుని మనకు దయచేశాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను మనమందరం కూడా ఆ సారవంతమైనటువంటి నేల వలె మనం ఫలించాలని, ఒకవేళ వాక్యము అనేది మనం రోజు చదువుతున్నప్పుడు, మనం ఆ వాక్యాన్ని మనం పాటించాలనుకుంటున్నప్పుడు ఏ విధమైనటువంటి విధముగా మనం స్పందిస్తున్నాం? రోడ్డు పక్కన పడినటువంటి నేల మాదిరిగా మన హృదయం ఉందా?
లేదా రాతి నేల మీద పడినటువంటి నేల వలె మన హృదయం ఉందా? లేదా ముళ్ళ పొదల్లో ఉన్నటువంటి విత్తనాలు అది కొద్ది రోజులు ఫలించి మళ్ళీ అణగదొక్కవేయబడ్డాయి, ఆ విధమైనటువంటి ఆ స్పందించేటువంటి హృదయముగా ఉందా? లేదా చివరిగా ఆ సారవంతమైనటువంటి నేల వలె మనము ఆ ప్రభు యొక్క వాక్యాన్ని మన హృదయంలోకి ఆహ్వానిస్తున్నాము? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.